డాక్టర్స్కి రక్షణ లేదండి. ఒక డాక్టర్స్ రక్షణ పక్కన పెడితే ఒక తోటి మహిళ కూడా ప్రాపర్ రక్షణ లేదు. మీరు గూగుల్లో టైప్ చేసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ స్టాట్స్ ప్రకారం రోజుకి తొంభై రేపులు జరుగుతున్నాయండి. ఇది ఒక డాక్టర్స్లో ఒక ఒక ఆడపిల్ల జరిగింది కాబట్టి ఈరోజు ఇది బయటకు వచ్చింది. అంటే దీని ఉద్దేశం, దీని మేము చేసే ప్రొటెస్ట్ ఉద్దేశం ఏంటంటే, ఒక మా డాక్టర్ మహిళలు కాదు, చాలామంది మహిళలు ఈ రేపు గురవుతున్నారు. వాళ్ళకి గొంతుక లేక, వాళ్ళకి యూనియన్స్ లేక అందరూ తొక్కబడుతున్నాయండి. ఈ ఈ డాక్టర్స్కి మేమైతే ఖచ్చితంగా తిండి లేకుండా, నిద్ర లేకుండా మేము సేవలకు మేమైతే నిమగ్నమై ఉన్నాము. మా ఇల్లు ఇల్లులంతా వదిలేసి ఈ హాస్పిటల్లో ఉండి మేము సేవలు చేస్తున్నాము. మాకే రక్షణ లేదంటే బయట మహిళలకి ఎలా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇదేం స్వాతంత్ర దేశం అండి, నాకు అర్థం కాదు. ఒక ఒక రేప్ జరిగింది, మర్డర్ జరిగింది, మర్డర్ జరిగి ఏడు రోజులు ఏడు ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పటికి కూడా దానికి ప్రాపర్గా ఎంక్వైరీ చేసి ఆ నిందితులు పట్టుకోలేదు. పట్టుకొని వాళ్ళు వెంటనే వాళ్ళని ఉరి తీయాలండి. అప్పుడే జనాలకి భయం భయం పుడుతుంది. ఇలాంటి మళ్ళీ చేయాలన్నా కూడా భయపడుతుంది.
దీని వెనకాల ఉన్న ఏ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎంత పొలిటికల్ లీడర్ అయినా ఎవరైనా పర్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ తగ్గకుండా ఆ నిందితులను బయట తీసి వాళ్ళు ఉరిశిక్ష పడేంత వరకు మా ఈ పోరాటం ఆగదు. మీ మిగతా యూనియన్స్ కానీ మిగతా మహిళా సంఘాలు కానీ వచ్చి మాకు జాయిన్ అయ్యి మద్దతు తెలిపి జనాలందరికీ అవ అవగాహన కల్పించాలని, అందరూ కలిసి సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టి ఇలాంటి నిందితులను ఇంకొకసారి మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా వాళ్ళు ఉరితీసేంత వరకు మా ఈ పోరాటం ఆగదు. అవసరం వస్తే ఎమర్జెన్సీ కూడా అన్ని బాయ్కాట్ చేసి దేశమంతటా ఎమర్జెన్సీ కూడా అన్ని బాయ్కాట్ చేసి నిందితులకి న్యాయం, బాధితురాలకు న్యాయం జరిగేంత వరకు మేము ఆగేదే లేదండి.
అది ఓపీ సేవలు బంద్ చేశారా లేకపోతే అత్యవసర సేవలు?
మేము ఈరోజు ఓపీ సేవలు అండ్ ఎలక్టివ్ వార్డ్ సేవలు, సర్జరీ సేవలు బాయ్కాట్ చేసి మా జూడాలు జూనియర్ డాక్టర్స్ అందరూ తెలంగాణ మొత్తం, దేశం మొత్తం బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నాం.
We want justice. We want justice. एक दो तीन चार
एक दो तीन चार
एक दो तीन चार
एक दो तीन चार.
నిందితులు వెంటనే ఉరితీయాలి. నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే. డాక్టర్స్ కి రక్షణ, డాక్టర్స్ కి రక్షణ, డాక్టర్స్ కి రక్షణ. No safety, no safety, no safety. Save the women, save the women, save the women. आवाज दो, आवाज दो. Justice, justice,
We want justice.
Justice, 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 justice.
We want justice. We want justice.
आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो. We want We want We want We want నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే.
justice. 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 एक
दो तीन चार
एक
दो तीन चार
एक
दो तीन चार
एक
दो तीन चार
एक
दो तीन चार.
ప్రభుత్వం
ప్రభుత్వం వెంటనే,
ప్రభుత్వం
వెంటనే,
సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే కావాలి, కావాలి, సిబిఐ ఎంక్వైరీ కావాలి, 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 కావాలి. ప్రభుత్వం వెంటనే. No safety, no safety, no safety.
Justice denied. Justice denied. Justice denied. Justice denied. Justice, justice. Justice, justice. Justice, justice. Justice, justice. నిందితుడు వెంటనే, నిందితుడు వెంటనే, నిందితుడు వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఇది ఇక్కడ NIZAMABAD జూడా మొత్తం ఒక వారం వారం నుంచి స్ట్రైక్ చేస్తుంది. అది ఎందుకు అంటే ఆగస్ట్ నైన్త్ రోజు వెస్ట్ బెంగాల్లో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో డ్యూటీలో ఉన్న డాక్టర్ మహిళ మీద రేప్ అండ్ మర్డర్ జరిగింది. అది చాలా దారుణమైనది. అది కూడా ఏంటి అంటే మనం హాస్పిటల్ అనేది డాక్టర్స్కి సెకండ్ హోమ్ అనమాట. ఇప్పుడు ఇంటికి ఇల్లు కాకుండా ఇల్లు, మేము సగం టైం ఇల్లులో ఉంటే సగం టైం హాస్పిటల్లో ఉంటాం. మాకే అక్కడ రక్షణ లేకపోతే, ఒక మహిళకి అక్కడ రక్షణ లేకపోతే ఇంకా ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? సెక్యూరిటీ ఇష్యూస్ చూ చూసుకోకుండా అక్కడ రక్షణ లేకుండా సెక్యూరిటీ ఇష్యూస్ పెంచాలని, సెక్యూరిటీస్ అన్నీ పెంచాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఒకటే డాక్టర్ గురించి అనే కాదు, ఒక మహిళకి జరిగింది. అందరికీ సిస్టర్స్ ఉంటారు, అమ్మ అమ్మ అక్క చెల్లెలు అందరూ ఉంటారు. బట్ వాళ్ళకి ప్రొటెక్షన్గా అసలు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? ఇప్పుడు ఇప్పుడు మేము ఒక డాక్టర్స్ ఒకటే కాదు, స్టూడెంట్ అసోసియేషన్స్, మహిళా సంఘాలు అందరూ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా జస్టిస్ జరగాలని కోరుకుంటూ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్కి అగేన్స్ట్గా ప్రొటెస్ట్ చేసి బాధితురాలకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ప్లస్ ఈ ఈ గవర్నమెంట్ దిగొచ్చేసి మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని హాస్పిటల్స్లో సెక్యూరిటీ ఇష్యూస్ పెంచాలి, ప్లస్ బాధితురాలకి న్యాయం జరగాలని, నెక్స్ట్ ఇంకొకసారి లాస్ కొన్ని కొత్త అమలు చేసేసి నెక్స్ట్ టైం ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలని, చేసిన వాళ్ళకి కఠిన చర్యలు చే చూపించేసి వాళ్ళకి శిక్షించాలని కోరుకుంటున్నాను.
డే సెకండ్ డే ఎవరికైనా ఆ ఫైర్ ఉంటుంది వాటర్ ఏ టైంలో, కానీ ఇంకా జస్టిస్ ఇంకా రాలేదు. సో నిన్ననే అనుకున్నాం జస్టిస్ వచ్చేంత వరకు మనం తగ్గద్దు అని. మనమే కాదు, హోల్ నేషన్, ప్రతి మెడికల్ కాలేజ్ మనం ఎట్లా చేసాం, మనకంటే కొంతమంది బాగా చేస్తున్నారు, మనంతనే కొంతమంది చేస్తున్నారు, మనం తక్కువ కూడా చేస్తున్నారు. కానీ డే త్రీ కూడా వాళ్ళు still they continuing their fight, they showing their support to victim.
General hospital NIZAMABAD నుంచి post graduates and interns, under graduates అందరం కలిసి ఈరోజు ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నాం? ఇది ఫైవ్ డేస్ నుంచి కన్- జరుగుతున్న ప్రొటెస్టే. అందరికీ తెలిసిన విషయమే. వెస్ట్ బెంగాల్లో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక డ్యూటీలో ఉన్న పీజీ డాక్టర్, లేడీ డాక్టర్ పైన రేప్ అండ్ బ్రూటల్ మర్డర్ జరిగింది. దాన్ని సూసైడ్గా ఫస్ట్ పోర్ట్రే చేశారు. తర్వాత ఎవిడెన్స్ని డిస్మాంటిలైజ్ చేయడానికి మాబ్స్తో అటాక్ చేయించారు ఆన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్.
ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెన్స్లో ఒక అమ్మాయికి సెక్యూరిటీ వర్క్ ప్లేసే లేనప్పుడు there is no use of this independence. ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు, వాళ్ళ జాబ్స్ కానీ వాళ్ళ కెరియర్ బిల్డప్ చేసుకోవడానికి కానీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది నేషన్. మీరు ఇట్లాంటి అగ అఘాయిత్యాలకు పాల్పడి దాన్ని కప్పిపుచ్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వాళ్ళని వెనకేసుకొస్తుంటే ఇంకెప్పటికీ ఇది ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మనకి ఒక పురోగతి అనేది ఉండదు. సో దీన్ని మేము ఖచ్చితంగా నిరసిస్తూ ఇక్కడ ఒక ఐదు రోజుల నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం, ఇంకా కూడా చేస్తాము. ప్రస్తుతానికి మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఓపీడీ సేవలు అనేటివి బంద్ చేసాము, కానీ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ ఇస్తూనే ఉన్నాము ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇంకా అవి కంటిన్యూ చేస్తాము. సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, కానీ ఇప్పటివరకు ఏ రిజల్ట్స్ మాకైతే చెప్పలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాత చాలా బాధాకరమైన విషయం, ఒక more than three four people are involved in this. అందులో చాలా పెద్దవాళ్ళు ఉన్నారని కూడా అర్థమవుతుంది అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ని చూస్తుంటే. సో మేము దాన్ని అందరం కలిసి యునైటెడ్గా ఒక మెడికల్ ఫెటర్నిటీ అంతా కలిసి దాన్ని అపోజ్ చేస్తున్నాము. అండ్ ఆ అమ్మాయితో మేము ఎప్పుడు నిలబడి ఉంటాము. తన వాయిస్ని మేము ప్రొడ్యూస్ చేస్తాము ఈ స్ట్రైక్తో. ఇది ఈ సంఘటన అనేది మొదటి మొదటిదేం కాదు, మనకి ఇట్లాంటి చాలా సంఘటనలు సంఘటనలు జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ట్వెల్వ్లో నిర్భయ కేసు అయింది. ఇది ఒక నిర్భయ టూగా మేము పరిగణిస్తున్నాము. ఒక అమ్మాయి ఒక ప్రొఫెషన్, ఒక నోబుల్ ప్రొఫెషన్లో ఉన్న ఒక డ్యూటీ డాక్టర్, తను ఒక డ్యూటీ డాక్టర్కే ప్రొటెక్షన్ లేని ఆ సిచ్యువేషన్లో ఒక నార్మల్ మహిళ ఒక ఒక పని చేసుకోవడానికి, ఒక అగ్రికల్చరల్ వర్కర్కి, ఒక నార్మల్ వర్కింగ్ ఉమెన్కి ఎక్కడ సేఫ్టీ ఉంటుంది? సో మాకు వర్కింగ్ ప్లేస్లో కానీ మా మేము ఉండే ఏరియాలో కానీ మాకు కంపల్సరీగా సేఫ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉండాలి ఆ ప్లేస్లో. అందుకని అందుకనే మేము సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఆల్రెడీ అమల్లోకి రావడానికి ట్రై చేశారు, కానీ two thousand twelve twenty twenty టూలో అది ఆగిపోయింది అక్కడికి. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసి మాకు ఒక సేఫ్టీ అండ్ సెక్యూర్ ప్లేస్ కల్పించాలి మా వర్కింగ్ ప్లే వర్కింగ్ ఏరియాలో అని మేము దీంతో డిమాండ్ చేస్తున్నాం.